సుపరి పరిపాలన భాగంగా తొలి అడుగులు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఏదైతే రాముల వారి గుడి కావాలని అడిగినారు, తప్పకుండా ఒక నలభై నుంచి యాభై లక్షల రూపాయల వ్యవధితో రాముల వారి రాముల వారి గుడి ఇస్తామని తెలియజేస్తూ, ఇంకా కొన్ని ఇంటర్నల్ రోడ్స్ అడిగారు, ఐదు లక్షల రూపాయలతో రోడ్స్ శాంక్షన్ ఇస్తున్నాము. ఇవే కాకుండా ఇంకా కాలువలు కూడా కొన్ని అడిగినారు, ఇంకా అవి శాంక్షన్ లేవు, కాలువలు ముందుకు వస్తాయి, అది కూడా ఇస్తాము.
ఊరు ముందర కూడా ఒక రోడ్డు వేయాలి సార్. ఆ పక్క.
ఊరు ముందర కూడా పెద్ద ఆయమ్మ రోడ్ అడుగుతుంది, అది కూడా ఇస్తాము తప్పకుండా. ఎందుకు అంటే ఈ గ్రామాలన్నీ బాగుండాలి. ఇదే కాకుండా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. తా తాతవి మనవాళ్ళకి ఇంకా భూములు పాస్బుక్లు కానీ వన్ బిల్ కానీ రాలే. అందుకోసం ఒకరోజు ఇక్కడే రెవెన్యూ సదస్సు పెట్టి నేను కూడా ఉంటాను, రెవెన్యూ అధికారులు తహసీల్దార్ గారి కాడి నుంచి విఆర్ఓ గారి వరకు ఉంటారు ఇక్కడే. అదే రోజు అన్నీ నోట్ చేసుకొని ఒక నెల వ్యవధిలో కోర్టులో ఏవి లేని కేసులు కానీ కోర్టులో ఏం దాఖలాలు లేకుండా ఉంటే క్లియర్ కట్గా ఎవరు భూములు వాళ్లకు తక్షణం వన్ బీలు ఇవి చేపిస్తామని తెలియజేస్తాము. ఒకవేళ అయితే రేపు సోమవారం మధ్యాహ్నం నుంచి లేదంటే మంగళవారం తెల్లవారు నుంచి పెడతామని చెప్పి సవినీయంగా అంతా ప్లాన్ చేస్తున్నాము తప్పకుండా. ఎందుకంటే ఈ ఊరు ఎప్పుడు మన పార్టీకి అండగా ఉంది, వీళ్లకు ఏం కావాలా అన్ని సౌకర్యాలు కల్పించేది మన బాధ్యత. తప్పకుండా నేను శాసనసభ్యుడిగా వీళ్ళకి ఏ సమస్య తప్పకుండా పరిష్కారం చేస్తాను.
షాజహాన్ బాషా గారి నాయకత్వం.